అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప శుభవార్త అయితే తెలియజేశారు. ఈరోజు Rythu Bharosa పథకానికి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం, ఎన్ని ఎకరాల వరకు ఎప్పటి నుండి జమ కాబోతున్నాయనే సమాచారాలు స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. సో మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో 5,000 రూపాయల Rythu Bandhu పథకం ప్రక్షాళన చేస్తూ 7,500 రూపాయల పథకాన్ని తీసుకురాబోతున్నారు. ఈ 7,500 పథకానికి సంబంధించి అర్హులు ఎవరు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్కి సంబంధించి సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి మొత్తానికి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే తెలియజేసింది. ఈ వీడియోలో అంశానికి సంబంధించిన అంశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుండి Rythu Bharosa నిధులు జమ చేస్తున్నారు అనే అంశం పైన కూడా స్పష్టంగా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ఇక్కడ మీకు నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నది ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి 5 ఎకరాల లోపు ఉన్న రైతులు 90% మంది ఉన్నారు. కేవలం 5 ఎకరాల కంటే ఎక్కువ కలిగిన వాళ్ళు 10% మందే ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం దీని విషయంలో పూర్తి స్థాయిలో ఆలోచించి ఎటువంటి నిర్ణయం తీసుకుంది అంటే, ఇక్కడ స్పష్టంగా వినండి. Rythu Bharosaపై 3న తుది నిర్ణయం, ఆ రోజు మంత్రివర్గ సమావేశంలో చర్చ. Rythu Bharosa వ్యవసాయ కూలీలకు నగదు చెల్లింపుతో పాటు వివిధ కీలక అంశాలపై రాష్ట్ర మంత్రివర్గం తుది నిర్ణయం తీసుకోనుంది. ఇక్కడ మీరు చూడండి, సాగు చేసే భూమికి Rythu Bharosa 7,500 రూపాయలు ఎకరాకి జమ కాబోతున్నాయి. సాగు చేయడానికి భూము లేని కూలీలకు 6,000 రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. రెండు శుభవార్తలు. సాగు చేసే భూమి అంటున్నారు ఏంటి అన్న అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. చూడండి, సంక్రాంతి తర్వాత భరోసా ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం పంట సాగు చేసే రైతులందరికీ ఇవ్వాలని నిర్ణయించింది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే పంట సాగు చేస్తే Rythu Bharosa వస్తుంది అనేది సమాచారం చూసుకోవచ్చు. ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక్కడ అంశం ఏమి ఇచ్చారంటే, 3వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో Rythu Bharosa, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల మంది కుటుంబాలకు సాగు చేయడానికి భూమి లేదు, వాళ్ళకి ఆర్థిక సాయంగా 6,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. దానిపైన అటుతో పాటుగా పురపాలకలో పలు గ్రామాల విలీనానికి సంబంధించిన అంశాలపై, పెండింగ్ అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించనున్నట్లు తెలుస్తుంది అనే సమాచారం చూసుకోవచ్చు. ఇందులోనే Rythu Bharosa మార్గదర్శకాలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్చించింది. దీనిలో భాగంగానే విధి విధానాలు ప్రకటించబోతుంది అనే సమాచారానికి సంబంధించిన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఐలయ్య గారు కూడా చాలా స్పష్టమైన అదేంటి అంటే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది కూడా సంక్రాంతికి Rythu Bharosa అని చెప్పేసి నిన్న ఏదైతే మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయో అక్కడ ఆవరణలో సెల్ఫ్ మీడియాతో మాట్లాడుతూ 6 గ్యారంటీలో భాగమైన Rythu Bharosaని సంక్రాంతి నుండి ప్రారంభించబోతున్నామని చెప్పేసి వారు చెప్పారనే సమాచారం చూసుకోవచ్చు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు Rythu Bharosaకి కావాల్సిన నిధులు రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. అయితే ఇక్కడ విడతల వారీగా నిధులు జమ కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. మొదటి విడతలో 1-2 ఎకరాల వరకు 2,000 కోట్ల రూపాయల వరకు సుమారుగా జమ కావచ్చు. రెండో విడతలో 2 అండ్ 2.5 వరకు సంబంధించిన ఖాతాలలో జమ కావచ్చు. సుమారుగా 8,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతాయనేది స్టేట్మెంట్ అయితే తెలుస్తుంది. వీటిని కూడా 45 రోజుల ప్రక్రియలలో రైతుల ఖాతాలలో జమ చేసి ఈ పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి నిధులకి సంబంధించి కూడా వివరణ ఇవ్వాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే సాగు చేసే భూములకు సంబంధించి సర్వే చేపట్టనున్నారనేది ఈ సందర్భంగా కూడా మీరు తెలుసుకోవాలి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకే అప్డేట్ వచ్చినా మీకు వీడియోల రూపంలో సమాచారాలు తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.